హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Pvc Munna మాట్లాడుతున్నాను. నిన్న జరిగినటువంటి బాధాకరమైన సంఘటన గురించి ఈ వీడియో ఈరోజు వీడియో అయితే తీస్తున్నానండి. తాండూరు, తెలంగాణ స్టేట్ తాండూరులో అతి ఘోరమైనటువంటి రోడ్డు ప్రమాదం జరిగింది. దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క మంది అయితే చనిపోయారు. చాలా అంటే చాలా బాధాకరమైన సంఘటన. ఈ సంఘటన చూసుకున్నట్లయితే ఇందులో ఎవరి తప్పు ఉంది అని ఈ వీడియో తీస్తున్నాను. మా తల్లిదండ్రి ఈ వీడియో చూసి నేను ఇంటికి వచ్చిన తర్వాత ఈ వీడియో తీయ తీసేయని నాన్న అలాగే అమ్మ మీరిద్దరు కూడా నన్ను డిలీట్ చేయండి ఈ వీడియో అని నన్ను మీరు ఫోర్స్ చేయొద్దు. ఎందుకంటే మా అమ్మలో చాలా భయం అనమాట. మా అమ్మకి చాలా భయం, మా అమ్మకి కానీ మా నాన్నకి కానీ చాలా భయం. ఏదన్నా రాజకీయ నాయకుల పట్ల నేను ఏదన్నా వీడియో తీసినా కూడా అలా తీసేయరానికి దండం పెడతా అని బతిమలాడుతూ ఉంటారు. ఈ వీడియో అయితే తీసేది లేదు. చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఈ సంఘటన చూసుకున్నట్లయితే ఇది ముమ్మాటికి రాజకీయ నాయకుల తప్పు, గతంలో ఉన్నటువంటి పార్టీలు ఇప్పుడు ఉన్నటువంటి పార్టీల తప్పు అన్నమాట. ఇది ముందుగా నిన్న అతి ఘోరమైనటువంటి రోడ్డు బస్సు అలాగే చూసుకున్నట్లయితే ఆ కంకర లారీ గుద్దుకొని పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క మంది చనిపోయారు. నా లెక్క కూడా తెలియదు. ఎందుకు తెలియదు మున్నా అంటే మాత్రం నేను వీడియోస్ చూడలేకపోయాను, నాకు దుఃఖం ఆగలేదు. చాలా అంటే చాలా బాధ అనిపించిందండి, చాలా బాధ అనిపించింది. ముగ్గురు ఆడపిల్లల్ని కోల్పోయి ఆ తండ్రి నిన్న మొత్తం నేను వీడియోస్ ఓ పది వీడియోస్ చూసి ఏడ్చాను. అప్పటికి ఎంతమంది చనిపోయారనే కరెక్ట్ తెలియదు, పంతొమ్మిది మంది ఏమో చెప్పారు. నేను ఆ లెక్కతో అయితే చెప్తున్నాను. ముగ్గురు ఆడపిల్లల్ని కోల్పోయి తండ్రి తండ్రి తల్లిదండ్రి రోదన, అలాగే ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళ మమ్మీ హాస్పిటల్కి వెళ్ళి వస్తా అని తల్లిదండ్రి వాళ్ళు చనిపోతే పిల్లల రోదన, అలాగే అల్లుడి దగ్గర దింపుతా అని ముగ్గురు తండ్రి అలాగే కూతురు అలాగే మనవడు మనవరాలు రీసెంట్గా పుడితే ఇంటి దగ్గర అల్లుడి దగ్గర దింపుద్దామని వెళ్తే వాళ్ళు కొన్ని వేల మంది ఆర్టీసీ కొన్ని వేల మంది ఆర్టీసీ బస్సులో సురక్షితంగా దింపుతున్నటువంటి డ్రైవరు దస్తగిరన్న వేలాది మంది ప్రయాణికుల్ని రోజు దింపుతా ఉన్నాడు. ఆయన కూడా చనిపోతే వాళ్ళ కుటుంబ రోదం చూసి నాకు నిన్న కొన్ని వీడియోలు మాత్రమే చూశాను. నిన్న చనిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి నా యూట్యూబ్ ఛానల్ తరపున, అలాగే చూసుకున్నట్లయితే నా సబ్స్క్రైబర్స్ తరపున, అలాగే నేను ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నానండి. ఇది ముమ్మాటికి కూడా రాజకీయ నాయకుల తప్పండి. రాజకీయ నాయకులు ఓ చెప్తా ఉంటారు, బేటీ బచావ్ బేటీ పడావ్ అంటే ఆడపిల్లనంట రక్షించాలంట, ఆడపిల్లనంట చదివించాలంట రాజకీయ నాయకులు చెప్తారు. ఏ రాజకీయ నాయకుడు కూడా చేయట్లేదండి. ఎవరైనా ఈరోజు చిన్న రాజకీయ నాయకుల నుంచి పెద్ద రాజకీయ నాయకుల దాకా కూడా చెప్తున్నాను, మేము మా పార్టీ లీడరు, మా సీఎం ఇది చేసిండు, మా ఎమ్మెల్యే ఇది చేసిండు, మా ఎంపీ ఇది చేసిండు, మా ప్రధానమంత్రి ఇది చేసిండు అని చాలామంది చెప్తా ఉంటారు. కానీ ఎవరైనా చేసేది మన డబ్బులతోనే, మనం కట్టినటువంటి ట్యాక్సులతోనే. వాళ్ళ సొంతంగా వాళ్ళ ఇంట్లో పైసలు ఇవ్వరండి. ఇది ఒకటి గుర్తించండి దయచేసి. చేతులు ఎత్తి దండం పెడుతున్నాను. ఈరోజు నేను ఎందుకు బాధపడుతున్నా అంటే నా సమాజం బాగుండాలా, నాకు తెలిసిన వాళ్ళు బాగుండాలా, నా ఇండియా బాగుండాలని కోరుకునే వ్యక్తుల్లో నేను ఒకరిని. నా తండ్రి నాకు నన్ను విలువలతో పెంచిండు. నా టీచర్లు సమాజం పట్ల ఎలా ఎలా ఒదగాలనేది నా టీచర్లు నాకు నేర్పించారండి. నేను యూట్యూబ్ ఛానల్లో నాలుగు నుంచి ఆరు వేల వీడియోలు ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియోలో కూడా అందరూ బాగుండాలి. ఫస్ట్ వీడియో నుంచి ఇప్పుడు దాకా కూడా నేను ఈ క్యా ఇది టైటిల్లో పెడతా ఉంటాను. భగవంతుడి ప్రమాణంగా నేను అందరూ బాగుండాలనే కోరుకుంటాను. నేను ఒక ముస్లింనైనా ఇవాళ మత కలహాల గొడవలు కూడా చాలా అయితే జరుగుతున్నాయి సమాజంలో. చూస్తుంటే చాలా బాధ అనిపిస్తూ ఉండండి. కొన్ని రాజకీయ పార్టీల ప్రయోజనాల వల్ల మత కలహాలు కూడా పెడుతున్నారు, మాది మా పార్టీ గొప్ప, మా పార్టీ గొప్ప అని. ప్లీజ్ దయచేసి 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 మీరు పార్టీ రాజకీయ నాయకులని వెనకాల పడకండి. పార్టీ రాజకీయ నాయకుల్ని ప్రశ్నించండి. ఈ రోజు తాండూరు తాండూరు సమస్య కాదండి, ఈరోజు మీ ఇంటి ముందు మీరు తిరిగే రోడ్లలో కూడా రోడ్ల పరిస్థితి ఇదే. ప్రతి ఒక్కళ్ళు కూడా వెయ్యి మంది చూస్తే ఒక్కళ్ళన్నా మేలుకుంటారేమో అని నేను ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఒక్కళ్ళైనా మేలుకుంటారేమో అని వీడియో తీస్తున్నాను. మీ రోడ్లు బాగలేకపోతే మీరు వీడియోలు తీయండి. వంద మంది వీడియోలు తీస్తే యాభై మంది అన్న వైరల్ అయితే మన బ్రతుకులు అలాగే చూసుకున్నట్లయితే మన రోడ్లు బాగుంటాయి. నేను ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి, ఎందుకంటే నాకు కరెక్ట్గా మాట్లాడతాం రాదు. నా కడుపులో ఆవేదన నేను ఇలా మాట్లాడుతున్నానండి. మన మనం కూడా కొంతమంది జీవితాలని కాపాడిన వాళ్ళం అయితే అవుతాం ప్రశ్నించి వైరల్ అవ్వటం వల్ల వీడియోస్లో. ఆ తాండూరు రోడ్లో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మధ్యలో యాక్సిడెంట్లు నాలుగు వందల యాక్సిడెంట్లు అయితే నూట ఎనభై ఏడు మంది చనిపోయారంటే అంటే దాదాపుగా సగం మంది దాకా అయితే చనిపోయారు. ఎవరు బాధ్యులండి? ఇవాళ రాజకీయ నాయకులు ఏమంటారంటే, ఒక మినిస్టర్ అంటారు, నేను ఏ పార్టీ పేరు చెప్పను, ఏ మినిస్టర్ పేరు చెప్పను, నాకు ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు, నేను సమాజం కోసమే మాట్లాడుతున్నాను. ఆ మినిస్టర్ అంటారు రోడ్లు అంట గతుకులు ఉంటే రోడ్లు బాగాలేకపోతే అంటే యాక్సిడెంట్లు తక్కువ అవుతాయంట. ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? ఎంతవరకు వాళ్ళ పార్టీని కానీ లేకపోతే వాళ్ళ చేసే తప్పుల్ని వెనకేసుకొస్తా ఉన్నారు? ఇవన్నీ వాళ్ళ తప్పుల్ని వెనకేసుకొని రావడానికి. రోడ్లు బాగుంటే ఎన్నో పనులు తొందరగా అయిపోతాయి అన్నమాట. రోడ్లు బాగుంటే ఎన్నో ప్రమాదాలు తక్కువ అవుతాయి అన్నమాట. రోడ్లు మంచిగా వేస్తే కాదండి, దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలా, జనాల్ని కూడా మేల్కొలపాలా, రోడ్ల మీద మనం ఎలా డ్రైవింగ్ చేయాలా, ఎలా ఉండాలనేది మేల్కొన కొలపాలా. ఇలాంటి కొన్ని ఒక సినిమా లాంటివి కూడా రావాలన్నమాట. ఎవరు తీసుకొస్తారు? బేటీ బచావో బేటీ పడావో అని అన్నారు. ఏ రాజకీయ నాయకుడు ఎవరు కూడా ఆడపిల్లల్ని రక్షించరు. రక్షించేది ఎవరయ్యా అంటే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే వాళ్ళ ఆడపిల్లల్ని రక్షించుకుంటారు. కడుపు పుట్టిన సొంత అన్న తమ్ముళ్ళు కూడా రక్షించడండి. ఈరోజు సొంత అన్న తమ్ముళ్ళు కూడా వాళ్ళ సపోర్ట్గా ఉండదు, తల్లిదండ్రులు మాత్రమే. ఎంత కష్టపడి దాదాపుగా నా చెల్లెళ్ళు ముగ్గురు చనిపోయారు, బాధ అనిపిస్తుంది.
ఆ ముగ్గురికి దాదాపు ఇరవై సంవత్సరాలు ఉంటాయి. ఒక నలుగురు ఆడపిల్లలు ఆడపిల్లల్ని పెంచుతామంటే ఈరోజు ఎంత ఎంత ఇదండి పెంచాలంటే పంచలేరండి నలుగురు ఆడపిల్లల్ని. ఎందుకంటే మా నాన్న నలుగురు ఆడపిల్లల్ని పెంచిండు, నాకు తెలుసు అదే. ఆయన పాపం తిని తినక ఆయన మమ్మల్ని పెంచిండు. ఐదుగురం మేము సేమ్ అదే పొజిషన్. అక్కడ నలుగురు ఆడపిల్లల్ని పెంచడం అంటే మామూలు విషయం కాదు. అందులో చేతికొచ్చిన ముగ్గురు ఆడపిల్లలు చదువుకుంటారు, ఎంతో బంగారు భవిష్యత్తు ఉంది. ఏడు లక్షలు ఇస్తే అయిపోయింది ఇవాళ, ఏడు లక్షలు ఇస్తే అవ్వదు కదండి ఇవాళ. నేను రాజకీయ పార్టీని ఏ రాజకీయ పార్టీని తప్పు పట్టట్లేదు. వాళ్ళేదో ఈ రాజకీయ పార్టీ అంటే పేరు పెట్టి వేరే రాజకీయ రాజకీయ పార్టీ వాళ్ళు అంటే మాది బాగుందేమో, అందరూ అంతే ఉన్నారు, అందరూ కూడా అంతే ఉన్నారండి. ఎవరు తీసుకొస్తారండి ఆ ముగ్గురు ఆడపిల్లల్ని చెప్పండి? ఎంతో కష్టపడి పెంచిండు. ఎంత ఆడపిల్లల్ని పెంచాలంటే ఈరోజు ఎంత భయం, ఎంత భయం ఆడపిల్లల్ని బయటికి పంపించాలంటే. ఆ ముగ్గురు తల్లి ఆ ముగ్గురు చనిపోతే తల్లిదండ్రులు ఎంత కడుపు పగిలేలెక్క ఏడుస్తారు. అలాగే చూసుకున్నట్లయితే అమ్మకు బాగలేదు హాస్పిటల్కి తీసుకొస్తా అమ్మ అని ఇంటికాడు ఉన్నానని స్కూల్కి పంపించి వాళ్ళ హాస్పిటల్కి వెళ్తే ఆ తల్లి తల్లిదండ్రి చనిపోతే ఆ పాప స్కూల్ డ్రెస్ వేసుకొని ఏడుతుంటే ఆ బాధ చూడలేకపోతున్నాం అన్నమాట. చూడలేకపోతున్నా అండి నేను. దస్తగిరి డ్రైవర్ అన్న దస్తగిరి వాళ్ళ కుటుంబ రోదనలో చూడలేకపోతున్నాను. నాకు కడుపు దొరక్కపోతుంది. నా ముందు ఏదన్నా కూడా సమాజంలో ఏదన్నా ఘటన అయితే నేను చూసి తట్టుకునే వ్యక్తిని కాదు. ఎవరికి తెలియదు, నేను చెప్తున్నా, ఎవరికి తెలియదు. నేను ఎంత నేను నేను తినను, నాకేందనేది నేను తినను. ఈరోజు ఎంతో కొంత ఉన్నా కూడా నేను కార్లు అమ్మినా కూడా కారు ప్రయాణం చేయను, నేను బస్సు ప్రయాణమే చేస్తాను. నేను ఎక్కడి నుంచి వచ్చా అన్నదే నేను గుర్తుపెట్టుకుంటాను. కానీ నా ముందు ఏదన్నా తప్పు జరిగినా, ఏదన్నా ఆర్థికంగా ఎవరన్నా ఇబ్బందిలో ఉన్నా కూడా నా ఇంట్లో వాళ్ళకు కూడా, నా పక్కన ఉన్న వాళ్ళకు కూడా తెలియదు. నేను ఎంతో కొంత డబ్బులు సహాయం చేస్తాను. కానీ నాకు నేను కూడా తినను తినను అనమాట. ఏదన్నా బాధాకరమైన విషయం వస్తే మాత్రం నేను హెల్ప్ చేస్తూనే ఉంటాను. చాలా బాధ అనిపిస్తుంది. ఇది రాజకీయ నాయకుల చిన్న నుంచి పెద్ద దాకా కూడా తప్పండి. మీరు రాజకీయ నాయకుల్ని మీరు ప్రశ్నించండి. మీరు ప్రశ్నించనంత కాలం, మీరు వాళ్ళని భుజాల మీద ఎక్కించుకున్నంత కాలం కూడా మన దేశం బాగుపడదు. మన దేశం బాగుపడదు అంటే బాగుపడదు. ఎక్కడో నాశనమైనటువంటి కింద పడ్డ పాకిస్తాన్ని అలాగే చూసుకున్నట్లయితే బంగ్లాదేశం చూపించి సంకలు గుద్దుకుంటా ఉన్నారు మన రాజకీయ పార్టీలు. అది కాదు, టెక్నాలజీ పరంగా, చదువు పరంగా జపాన్ కానీ చైనా కానీ అభివృద్ధి చెందుతుంది. అటువంటి అభివృద్ధి చెందినటువంటి దేశాలని చూపించాల మన రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు అటు చూపించరు. ఎందుకు చూపించారంటే వాళ్ళ పార్టీలు నిలబడవు కాబట్టి. వాళ్ళ పార్టీలు నిలబడవండి. ఏదో వెనకబడ్డ రాష్ట్రాలు, వెనకబడ్డ దేశాలు చూపించి చూడండి వాళ్ళకంటే మంది బాగుండదు అని చూపిస్తారు అనమాట. ఇది చూపిస్తారు. చైనా చూపించాలంటే ఎటు చూపిస్తారంటే మన వాళ్ళు అక్కడ తేళ్లు తింటారు, పాములు తింప తింటారు, కుక్కల్ని తింటారు, నాకు ఇవి చూపిస్తారు. కానీ అక్కడ ఎంత టెక్నాలజీ పరంగా మన వేల మంది, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి, వేల మంది మన ఇండియన్స్ అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఒక సరుకు కానీ లేకపోతే కొన్ని ల్యాప్టాప్స్ కానీ తెచ్చి ఇక్కడ అమ్ముతారు రండి. అటువంటి అసలు అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మన దగ్గర జరగదా? మన దగ్గర జరగవా? ఇట్లాంటి టెక్నాలజీ మన దగ్గరికి రావాలి. జపాన్ కానీ ఇవన్నీ ఆర్థికంగా కానీ టెక్నాలజీలో ముందుకెళ్తున్నాయి. స్టడీ పరంగా మన దగ్గర మంచిగా లేదు.
స్కూళ్ళు కూలిపోయి పిల్లలు చనిపోతూ ఉన్నారు కొన్ని కొన్ని రాష్ట్రాల్లో. ఇటువంటి పరంగా అయితే ముందుకైతే ఉండదండి. ఒక చైనాలో ఒక మినిస్టర్కి, ఆ మన అగ్రికల్చర్ మినిస్టర్కి దాదాపుగా మూడు కోట్ల స్కామ్ చేస్తే ఉరి శిక్ష చేశారు. అట్లాంటి శిక్షలు ఇక్కడ రాజకీయ నాయకులకు కూడా రావాలా? రాజకీయ నాయకులు ఈరోజు ఎన్ని గుంటలు ఉంటే అన్ని యాక్సిడెంట్లు తక్కువైతాయి అని చెప్తా ఉన్నారు. ప్లస్ వాళ్ళకి ఏమి కాదండి, వాళ్ళ బండ్లు వెళ్తే మాత్రం వాళ్ళ కాన్వాయి ముందు ఒక నాలుగు పోలీస్ జీబులు, వెనక ఒక రెండు పోలీస్ జీబులు వాళ్ళకు ఉంటాయి. అటు మూడు కిలోమీటర్లు ఇటు మూడు కిలోమీటర్లు మొత్తం కూడా రోడ్డు ఏది ట్రాఫిక్ ఆపి వాళ్ళు హ్యాపీగా తిరుగుతారు. యాక్సిడెంట్లు ఎవరయ్యా ఎవరికయ్యా అయ్యేదంటే ఒక సామాన్యుడికే, వాళ్ళ ప్రాణాలే, వాళ్ళ మన ప్రాణాలు వాళ్ళకి చీమ చనిపోయినట్టు అనమాట. ఇప్పుడు మనకి చీమ చనిపోతే ఆ చీమే కదా చనిపోయింది అన్నట్టుగా మనం అనుకుంటాం కదా మనసులో ఒక్కోసారి. వాళ్ళకు కూడా పెద్ద పెద్ద వాళ్ళకు కూడా రాజకీయ నాయకులకి ఏంటంటే మనం ఒక చీమల లెక్కే మనం చనిపోతే వాళ్ళకి పెద్ద ఒరిగేది ఏం లేదు. మనం ప్రశ్నించినంత కాలం మన దుస్థితి ఇదే, మన పరిస్థితి ఇదే. ప్లీజ్ అండి, దయచేసి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించండి. ఇవాళ జరిగినటువంటి పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క మంది చనిపోయారు. వాళ్ళ ప్రాణాలు ఎవరు తీసుకురావాలి వెనక్కి? ఎవరు తీసుకురావాలా? వాళ్ళ బంగారు భవిష్యత్తు ఎవరు తీసుకురావాలా? ఆ ఒక్క రోడ్డే కాదు, తాండూరు రోడ్డు కాదు, చాలా రోడ్లు ఉన్నాయి. వాళ్ళ నేను ఖమ్మం నుంచి పాల్వంచి వెళ్తున్నా కూడా దాదాపుగా వైరా నుంచి దాదాపుగా సుజాత నగర్ దాకా కూడా రోడ్లు ఘోరంగా ఉన్నాయి. అన్ని గుంతలతో ఉన్నాయి రోడ్లు, గుంతలతో ఉన్నాయి. చాలా మంది రాజకీయ నాయకులు అంటారు కదా చిన్నగా వెళ్తారని, చిన్నగా వెళ్ళరు, గుంతలు ఉంటాయి రోడ్లు. అందరూ ఓర్పుతో ఉండే వాళ్ళు ఉండరు. స్పీడ్కి వెళ్ళి కటింగ్ ఇస్తారు, పోయి బస్సుకు గుద్దుతారు, లేకపోతే టూ వీలర్ని గుద్దుతారు. ఆ టూ వీలర్ మీద ఒక మంచి ఫ్యామిలీ ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ ఒక అన్న ఉండొచ్చు, వాళ్ళ ఆయన చనిపోవచ్చు, వాళ్ళ ఫ్యామిలీ ఏ రోడ్డును పడాలి వీళ్ళందరూ. రోడ్లు, చదువు, విద్య అంతా బాగుండాలండి. అసలు నేను తట్టుకోలేకపోతున్నా ఈ వీడియో చూస్తుంటే. మీరు మీ రాజకీయ నాయకుల్ని వెనకేసుకొచ్చినంతకాలం, మీ రాజకీయ నాయకుల పార్టీల్ని భుజాల మీద మోసినంతకాలం మనం బాగుపడం. ఒక రాజకీయ ఎమ్మెల్యే చూసుకున్నట్లయితే ఆయనకి శాలరీ తెలంగాణలో కొన్ని ఏరియాల్లో తక్కువే ఉంది. తెలంగాణలో రెండు లక్షల ముప్పై వేల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయలు మంత్లీ శాలరీ. సంవత్సరానికి చూసుకున్నట్లయితే ముప్పై లక్షల రూపాయల శాలరీ. ఐదు సంవత్సరాలు చూసుకున్నట్లయితే ఒక కోటి యాభై లక్షల రూపాయల శాలరీ తెలంగాణ ఎమ్మెల్యే గారికి చూసుకున్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే అదే ఎమ్మెల్యే ఒక ఎలక్షన్ వస్తే దాదాపుగా సర్వేలో తేలింది ఏంటంటే సగటు ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే నియోజకవర్గానికి మినిమం టు తక్కువలో తక్కువ వేసుకున్న ఇరవై నుంచి ముప్పై ఇరవై ఇరవై నుంచి ముప్పై కోట్లు ఖర్చు పెడుతున్నారంట. ఒక కోటి యాభై లక్షల రూపాయల శాలరీ వస్తే ఇరవై నుంచి ముప్పై కోట్లు ఎలా ఖర్చు పెడతారు? రోడ్ల కాంట్రాక్ట్ కాంట్రాక్టర్స్ దగ్గర రోడ్డు కాంట్రాక్టర్ జరిగితే అందరూ రాజకీయ నాయకులు అందరూ ప్రతి ఒక్కరు కూడా కమిషన్స్ అని అదని ఇదని, రోడ్డు నాణ్యత ఏది లేదండి. స్పేస్ టెక్నాలజీ వాడంట మన భారతదేశంలో రోడ్లు వేస్తారంట. భారతదేశ రోడ్లు అతి దారుణంగా అయితే కొన్ని రోడ్లు అయితే ఉన్నాయండి, అతి దారుణంగా అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని కడపలో కూడా, మొన్న కడపలో ఉంటే నా సబ్స్క్రైబర్స్ చూడొచ్చు, రీసెంట్గా వేసినటువంటి ఫ్లైఓవర్ మీద రోడ్డు కూడా కుంగిపోయింది అనమాట. అటువంటి రోడ్లు రీసెంట్గా వేసినాయి రీసెంట్గా వేసినాయి కూలిపోతూ ఉన్నాయి రోడ్లు. మనం రాజకీయ నాయకులను మోసినంత కాలం మన ఆర్థిక వ్యవస్థ కానీ లేకపోతే మన బతుకులు అయితే బాగుపడవండి. నువ్వు ఎంత సంపాదించినా సంపాదించకపోయినా, నువ్వు ఎంత నీ వెనకాల రాజకీయ నాయకుల వెనకాల వెళ్ళినా కూడా మనం లాస్ట్కి మనం మన కుటుంబాన్ని మనమే చూడాలా. మనల్ని ఎవరిని చూ మనల్ని చూసే వాళ్ళు అయితే ఉండరండి. ఇక ఎవరో తిమ్మిని బొమ్మిని చేసి సంపాదించే వాళ్ళు సంపాదించుకుంటారు కానీ రాజకీయాల్లో చిన్న రాజకీయ నాయకులు అయితే ఎవరు సంపాదించరు. వాళ్ళు కూడా ఏంటంటే జనాల్ని మో అన్యాయం చేసి సంపాదించడమే తప్పితే ఏం లేదండి. దయచేసి ప్లీజ్ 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 అండి, రాజకీయంలో మీరెవరు కూడా జనాలు వాళ్ళని మీ మినిస్టర్స్ని కానీ అందరూ కూడా మీరు నెత్తినెక్కించుకోకండి. ఇంకా ఎంతో మాట్లాడాలని ఉంది, నేను మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే నాకు మాట్లాడతాను రాదు. కొన్ని కొన్ని ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నా కడుపులో ఆవేదన ఇలా ఉండి నేను మాట్లాడుతున్నాను. నీ పంతొమ్మిది మంది చనిపోతే నా కడుపు బా దుఃఖం ఆగలేదు. మొన్న చూస్తే మొన్న బస్సు కాలిపోయింది, నిన్న చూస్తే నిన్న ఆ బస్సే కాదు దాదాపు మూడు బస్సు రెండు నుంచి మూడు బస్సు ప్రమాదాలు జరిగాయి. ఈ రోజు నేను వచ్చే బస్సులో కూడా ప్రమాదం అయితే జరిగిందండి. నాకు కడుపు దుఃఖం ఆగక రోడ్లు బాగాలేక ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు మేలుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఏరియాలో రోడ్లు బాగాలేకపోయినా, హాస్పిటల్స్ బాగాలేకపోయినా వీడియోస్ తీస తీయండి. మీరు యూట్యూబ్ ఛానల్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టండి. మన బ్రతుకుల్ని మనమే మార్చుకున్నాము, మన దేశాన్ని మనమే అభివృద్ధి పదంలో ముంచు ముందుకు తీసుకెళ్దాము. అలాగే ఎవరైనా రాజకీయ నాయకుల్ని మన హక్కుల్ని మనమే అడుగుదామండి. మీరందరూ బాగుండాలండి, అందరూ బాగుండాలా. నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా అక్కలు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఏదన్నా తప్పు మా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. అందరికీ బాయ్, జై హింద్.